కోదాడకు చెందిన మాజీ దేశ సైనిక అధికారి, Indian veteran organisation state coordinator, జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ రావు చేస్తున్న సామాజిక సేవలను గుర్తించి రత్న పురస్కార్ జాతీయ కమిటీ దేశరత్న అవార్డుకు ఎంపిక చేసింది. కోదాడ పట్టణంలోని స్వర్గీయ కల్నల్ సంతోష్ బాబు విగ్రహం వద్ద వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మధుసూదన్ రావును ఘనంగా అభినందించి సన్మానించారు. పలువురు మాట్లాడుతూ, దేశ సరిహద్దుల్లో రెండు దశాబ్దాలకు పైగా విధులు నిర్వహించి కేంద్ర ప్రభుత్వంచే మధుసూదన్ రావు అనేక అవార్డులు పొందారు. ఉద్యోగ విరమణ అనంతరం కూడా సామాజిక సేవ కోసం ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ స్థాపించి పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఆయన సేవలకు గుర్తింపుగా దేశరత్న అవార్డు వచ్చిందన్నారు. భవిష్యత్తులో మధుసూదన్ రావు మరెన్నో అవార్డులు పొందాలని ఆకాంక్షించారు.
దేశరత్న అవార్డు నాకు వచ్చినందుకు నేను ఈరోజు ఎంతో గర్వపడుతున్నాను. ఈ అవార్డుని దేశం కోసం ప్రాణం త్యాగం చేసిన కార్గిల్ వీరులకు మరియు సమాజం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తుల కోసం అర్పితం చేస్తున్నాను. అదేవిధంగా నన్ను కన్న తల్లిదండ్రుల కోసం కూడా నేను ఇది అర్పితం చేస్తున్నాను. దేశం మనకేం చేసింది కాదు, దేశానికి మనం ఏం చేయాలన్నదే ముఖ్య ఉద్దేశంతో ఏర్పడ్డదే ఇండియన్ వెటరన్స్ ఆర్గనైజేషన్. ఈ మూడు విభాగాలుగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో దేశం కంటే సమాజమే చాలా ఇబ్బందుల్లో ఉంది. దేశం రక్షణ వలయంలో ఉంది, ఎందుకంటే అక్కడ పేట్రిజం ఉన్న సైనికులు ఉన్నారు. ఇక్కడ సమాజంలో తమ కర్తవ్యాన్ని తను నిర్దిష్టంగా చేయకపోవడం వల్ల ఈరోజు సమస్యలు బలోపేతమైనాయి. ఏ ఆర్గనైజేషన్ చూసినా, ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయర్ చూసా, రాజకీయ వ్యక్తులు చూసా, ఈరోజు డాక్టర్ చూసినా, ఒక కాంట్రాక్టర్ చూసినా, తర్వాత వీరు ఎవరైనా తమ రక్షణ వలయంలో ఉన్నా కూడా గుర్తించుకోవట్లే. తనకిచ్చిన ధర్మం తను చేయనివాడు టెర్రరిస్ట్తో సమానం అనేది నా లక్ష్యం. ఆ భావంతోనే భవిష్యత్తు తరాల్లో ఇలాంటి జరగకుండా మార్పు తీసుకురావాలి. ఎందుకంటే రేపు మన భవిష్యత్తు తరాలు ఇబ్బంది పడతాయి, మన పిల్లలు ఇబ్బంది పడతారు. ఈరోజు చెట్టు లేకపోవడం వల్ల హీట్ స్ట్రోక్ అవుతుంది. అంటే వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. రేపు మంచి సమాజం లేకుంటే రేపు ఇబ్బంది అవుతుంది. అందువల్ల రూట్స్ను బలోపేతం చేయడానికి మొదటగా మా ఐబీఓ మెంబర్స్ త్వరలోనే అన్ని స్కూళ్ళకి వెళ్తాం. దేశభక్తి భావాలు రూట్స్ నుంచి బలోపేతం చేయడానికి ప్రణాళిక వేస్తున్నాం. అదేవిధంగా మా ప్యాట్రన్ గారు చెప్పిన విధంగా, మా పిఆర్ఓ సాబ్ చెప్పిన విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేయబోతున్నాం. సూర్యాపేట డిస్టిక్ నందు వంద ఫీట్లు జాతీయ జెండా. ఎందుకంటే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛావాయు ఉంటున్నామంటే దానికి కారణం దేశం కోసం పోరాడే సైనిక బలం అక్కడ ఉంది. ఎన్నో దేశాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి సైనిక బలాలు బలంగా లేకపోవడం వల్ల. సొసైటీ కూడా మేము పడ్డ కష్టానికి, ఎందుకంటే మైనస్ ఫిఫ్టీ రీసెంట్గా ఫైవ్ డేస్ బ్యాక్ మేము స్నో వరల్డ్కి వెళ్ళాం. మా పిల్లలు హాఫ్ అన్ అవర్ అక్కడ ఉండటానికే నాన్న ఇంత చలి వామ్మో అన్నారు. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి అక్కడ చేశా. మళ్ళీ ఇక్కడికి వచ్చే సమాజం అదే లేదు. అంటే సమాజం దేశం కంటే ఇక్కడ ఇబ్బంది పడుతుంది. అందువల్ల దాంతో ఏర్పడదే ఈ ఐబీఓ సమాజానికి సేవ పడుతుంది. దీనికి డిసిప్లిన్ గల ఇండియన్ ఆర్మీ వ్యక్తులు, నావీ వ్యక్తులు మరియు ఎయిర్ ఫోర్స్ వ్యక్తులు, వాళ్ళని వెటనర్స్ గాను, యూత్ వింగ్ సమాజంలో గొప్ప భావాలు ఉన్న వ్యక్తులను యూత్ వింగ్ గాను మరియు అదేవిధంగా ఉమెన్ వింగ్ గాను ఏర్పాటు చేసి భవిష్యత్తులో తరాలకి ఒక మార్గదర్శకంగా ఏర్పాటు చేస్తాం. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, అదేవిధంగా దాన్ని కంటిన్యూ చేస్తాం. ఒకటే, do good for country, the God bless us. మన పిల్లల్ని కాపాడుతాడు దేవుడు, మంచి చేస్తే మంచి జరుగుతుంది అనే సిద్ధాంతంతో నడవాలి. ఎవరు కూడా తమకిచ్చిన ధర్మాన్ని తను నిర్వహిస్తే ముందు భావితరాలు బాగుంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవార్డు దేశానికి అంకితం చేస్తున్నాను. జై హింద్. Thank you very much. July రెండో తారీఖు దీన్ని కార్గిల్ దినోత్సవం సందర్భంగా మా national president Saab, state president Saab మరియు నాకు ఏర్పాటు చేసిన ఆర్గనైజేషన్ కమిటీ నుంచి తీసుకోవడం జరుగుతుంది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు. జై హింద్.